ఉమ్మడి Adilabad జిల్లాపై చలి పంజా విసురుతోంది. జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోవడంతో చలి తీవ్రత మరింత పెరిగింది. దీంతో జిల్లా వాసులు గజగజ వణికిపోతున్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో నాలుగైదు రోజులుగా నాలుగు నుంచి ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చలి కారణంగా ఇళ్లలో నుంచి బయటకు రావడానికి జంకుతున్నారు ప్రజలు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ పరమేష్ అందిస్తారు.
తెలంగాణ కాశ్మీర్గా పేరొందినటువంటి Adilabad జిల్లాను చలి వణికిస్తుంది. గత రెండు మూడు రోజుల నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే పడిపోయాయి. అల్పపీడనం కారణంగా చలి తీవ్రత మరింత పెరిగింది. ప్రస్తుతం మనము Adilabad జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనము, చలి కారణంగా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి పార్క్ మొత్తం కూడా నిర్మానుష్యంగా మారింది. నిజానికి ఇక్కడ ప్రతిరోజు కూడా వందలాది మంది ఇక్కడ వచ్చి మార్నింగ్ వాక్ చేస్తుంటారు, అదేవిధంగా యోగా కూడా ఇక్కడ చేస్తుంటారు. కానీ ప్రస్తుతం రెండు రోజుల నుంచి కూడా చలి తీవ్రత కారణంగా వచ్చే మార్నింగ్ వాకర్స్ ఉన్నారు, వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గిందని కూడా మనం చెప్పవచ్చు. జిల్లా వ్యాప్తంగా కూడా చూసినట్లయితే పలు ప్రాంతాల్లో కూడా ఆరు నుంచి ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం ప్రజలను ఇబ్బందికి గురి చేస్తుందని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదైతే వృద్ధులు, చిన్నపిల్లలు, అస్తమా పేషెంట్లు ఉన్నారో వీళ్ళు ఈ చలి కారణంగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నాలుగైదు రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరగడం వల్ల వ్యా వాణిజ్య వ్యాపార సంస్థలు కూడా చాలా ఆలస్యంగా తెరుచుకోబడుతున్నాయి. అదేవిధంగా పాఠశాలలకు వెళ్ళే పిల్లలు కూడా ఆలస్యంగా వెళ్లాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. నిజానికి ఇక్కడ Adilabad జిల్లాలో మనం ప్రతి ఏటా కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఏజెన్సీ ప్రాంతంలో కూడా మనం చూసినట్లయితే చలి ఉష్ణోగ్రతలు ఏదైతే ఉందో నాలుగు నుంచి ఐదు డిగ్రీలు ఇక్కడ నమోదవుతున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొంతమంది యోగా చేసే వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది వాకర్స్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, జిల్లాలో చలి తీవ్రత ఎలా ఉంది, దాని ప్రభావం మీపై ఏమైనా పడుతుందా?
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి గాంధీ పార్క్లో యోగా చేస్తూ చేయిస్తూ ఉన్నాను. మా యోగా టీంలో మొత్తం ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. కానీ గత పదిహేను రోజుల కింద వాతావరణం ఎలా ఉంటే నాలుగు రోజులు చలి పెట్టడం, నాలుగు రోజులు వేడి పెట్టడం వల్ల వాతావరణం ఎవరికి అసలు అర్థం కాలేదు. కానీ నాలుగు రోజుల నుంచి చలి తీవ్రత చాలా పెరిగింది. రెండు అంకెల నుంచి ఇంకా ఒక అంకె డిగ్రీకి చలి వచ్చింది. అలాగే మా టీంలో కూడా ఇరవై ఐదు మెంబర్ల నుంచి ఎనిమిది తొమ్మిది ఒక అంకెకే సభ్యులు రావడం జరుగుతుంది. ఇది చాలా చలితో ఎఫెక్ట్ జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఈ వాతావరణంకు ఏదైనా దగ్గు, సర్ది, అస్తమా, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు ఉన్నవారు కొద్దిగా ఎండ వచ్చే వరకు రాకుంటే బాగుంటుంది. ఎండ వచ్చినాక కూడా క్యాపు, స్వెటర్లు ధరించుకొని వస్తే బాగుంటుంది. అలాగే యంగ్ మా యోగా టీం వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఏ సమస్య లేని వాళ్ళు ఇంటి నుంచి వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి చేస్తే బాడీ హీట్ అయిపోతుంది. గత పదిహేను నుంచి ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు బంద్ చేయడం సరికాదు. కాకపోతే తగు జాగ్రత్తలు తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చి సరిగా ప్రాక్టీస్ చేస్తే బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, మళ్ళీ ఆరోగ్యంగానే ఉంటారు.
నేను కూడా యోగా యోగా చేస్తుంటా. సాయి మా గురుగారు సాయి ప్రసాద్ గారు. నేను గత పది పది పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కానీ మన Adilabad లో ప్రతిదీ ఎక్కువనే, అందులో అందులో చలి చలి మా వాతావరణం అయితే మరీ ఎక్కువ ఉంటుంది. దానికి జాగ్రత్తలు తీసుకొని స్వెటర్లు కానీ అవి కానీ వేసుకొని చేస్తే చాలా మంచిది. మళ్ళీ ఇంకో విషయం, వాహనదారులకు చెప్పే సూచన ఏమంటే, ఈ పొగ మంచుతోటి ఏదైనా ప్రయాణం చేద్దామంటే, ఏదైనా పోదామంటే కూడా ఎనిమిది తర్వాత తొమ్మిది తర్వాత పోతే మంచిది. ఎందుకంటే మీకు ఇబ్బంది, కింద నడిచే వాళ్ళకు కూడా ఇబ్బంది. మీకు కనబడకుండా ఎవరికైనా యాక్సిడెంట్ చేసినా కూడా వాళ్ళ ఇల్లు కొలాప్స్ అయితే కనుక తగు జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేయండి. మాకు కూడా బాగా చలి ఉన్నది, కానీ అయినా కూడా మేము చేస్తూనే ఉంటాము. ఎందుకంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని స్వెటర్ వేసుకొని, సాక్సులు వేసుకొని, స్కూళ్ళలో వేసుకొని ప్రతిదానికి వేసుకుంటూ ఉంటాం. కానీ ఏ రోజు బంద్ చేయము. కాకపోతే మా దాంట్లో ముప్పై మంది అనుకుంటే దాంట్లో పది మంది దాకానే వస్తున్నారు. ఈ చలికి వన్ డిజిట్ ఉన్నది కనుక దానికి తగు జాగ్రత్తలు తీసుకొని చేయండి.
ఈ చలి నాలుగు రోజుల నుంచి చాలా చలి ఉంది, ఎనిమిది డిగ్రీలు అట్లా ఉంది. ఈ చలికి వృద్ధులు, ముఖ్యంగా అరవై సంవత్సరాలు పైబడ్డోళ్ళు మంకీ క్యాప్స్, స్వెటర్లు వేసుకొని బయటకు వెళ్ళాలా. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే సార్, ఈ Adilabad లో స్కూల్ పిల్లలకు పది గంటలకు స్కూల్ పెడితే బాగుంటుందేమో అని నా ఆలోచన సార్. ఎందుకంటే చిన్న పిల్లల్ని వాళ్ళకి స్నానం చేయించాలా, స్కూళ్ళకి పంపాలా అంటే ఇబ్బంది ఉంటుంది సార్. కాబట్టి మాకు
మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే మీ సమయంలో, అంటే మీరు సాధారణంగా రోజు వచ్చే సమయంతోనే వస్తున్నారా లేక లేటుగా వస్తున్నారా?
లేట్గా వస్తున్నాం సార్, కొద్దిగా ఎండ వెళ్ళిన తర్వాత వెళ్తున్నాము. ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉంది కాబట్టి ఎండ వెళ్ళిన తర్వాత వస్తున్నాం. అయినా కూడా చాలా చలి ఉంది, బాగా బాగా వచ్చడం కూడా తగ్గిరు, జనాలు కూడా బాగా తగ్గిండ్రు. ఎవరో ఫిట్నెస్ కొరకంటే వస్తున్నాం కానీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. మంకీ క్యాప్, షట్టర్లు పెట్టుకొని రావాలి సార్. ఇది మేము పాటిస్తున్నాం సార్.
మొత్తంగా మనం చూసినట్లయితే ఏదైతే చలి కారణంగా మాత్రం చాలా మంది ఇక్కడ ఇబ్బందులు అయితే పడుతున్నారు. మరికొంతమంది మన మాట్లాడడానికి ఇక్కడ సిద్ధంగా. చెప్పండి, చలి ఎలా ఉంది Adilabad?
Adilabad లో చలి చాలా విపరీతంగా ఉంది. నేనైతే ఐదున్నర ఆరు గంటల కష్టాన్ని ఏడు ఏడు అవుతున్నది, ఏడున్నర అవుతున్నది మా గురువు మొత్తుకుంటున్నాడు. అయినా కానీ చలి అంటే చలి ఉన్నది, లేవు బుద్ధి అయితే లేదు. కప్పుకొని వంట బుద్ధి అవుతున్నది. బాత్రూమ్ బిత్రూమ్ పోయేస్తాము, మళ్ళీ వంటాము. మా సారేమో మా గురువు ఏమో మొత్తుకుంటాడు, ఏం చేయాలా కానీ చలి అంటే చలి ఉన్నది. మరి ఆయన ఇప్పుడు బండి తీసుకొని రాలే, నడుచుకుంటూ వచ్చిన ఇంటికి వెళ్ళి. అందుకే ఇక కొంచెం చలి బాగా ఉన్నది. ఇంకా పది రోజులు ఉంటాయట సార్. ఈ పది రోజులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరు స్వెటర్లు వీటర్లు మాస్కులు, అరవై ఏళ్ళ దాటిన అయితే అసలు వెళ్ళనే వెళ్ళకుండా బయటకు. మంచిగా ఫుల్ చలి ఉన్నది.
ఇక్కడ వాళ్ళైతే ఏదైతే యోగా చేసే వాళ్ళు ఉన్నారో మార్నింగ్ వాకర్స్ కూడా వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను కూడా ఇక్కడ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు. మిగతా వాళ్ళు మార్నింగ్ వాకర్స్ కూడా వాళ్ళు మార్నింగ్ వాక్ ఆలస్యంగా, సాధారణంగా వీళ్ళంతా కూడా ఐదు నుంచి ఆరు మధ్య మార్నింగ్ వాక్ చేస్తారు. అయితే చలి కారణంగా మాత్రం వీళ్ళంతా కూడా ఇక్కడ ఆలస్యంగా వస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మార్నింగ్ వాకర్స్తోని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లుంది చలి?
విపరీత చలి, చలి ఎక్కువ ఉంది. రెండు మూడు రోజుల నుంచి చలి ఎక్కువైంది, మళ్ళీ పెరిగింది. షట్టర్లు కంపల్సరీ,
చాలా చేతులు తిమ్మిరి పోతున్నాయి, కాళ్ళు సాపు లేవనిస్తలేదు.
అమ్మో,
వేడి నీరు తాగితేనే దీనికి ఏమన్నా ఆరోగ్య సూత్రాలు పాటించవలసింది.
అంటే చలి కారణంగా మీపై ఏమైనా ప్రభావం పడుతుంది? అంటే మీరు మా సాధారణంగా ఎన్ని గంటలకు వస్తారు? ఈ చలి కారణంగా ఎంత ఆలస్యంగా వస్తున్నారు?
మేము ఫోర్ థర్టీకి వచ్చేటి వాళ్ళం సార్. మాకు ఇప్పుడు ఈ చలి తీవ్రతతో మేము ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ ఎండ వెళ్ళిన తర్వాతనే వచ్చి వాకింగ్ చేస్తున్నాము. మాకు చలితో బాగా ఇబ్బంది కలుగుతుంది.
ఎవరు వస్తలేరు.
స్వెటర్లు మఫ్లర్లు వేసుకొని రాబడుతున్నది.